భారతదేశంలో సమాఖ్య ఫెడరల్ వ్యవస్థ ప్రకారం రాష్ట్రాల నుండి సేకరించిన పన్నుల ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశ ఆర్థిక వ్యవస్థను మరియు అభివృద్ధిని నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం రాష్ట్రాల మద్దతుతో కేంద్రానికి చేరే పన్నులు మరియు వాటి పంపిణీ వివరాలు ఇక్కడ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ పన్నుల ఆదాయం మరియు రాష్ట్రాల వాటా. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుండి ఆదాయపు పన్ను, కార్పొరేట్ పన్ను మరియు జీఎస్టీ వంటి రూపాల్లో కేంద్రానికి భారీ ఆదాయం సమకూరుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల ప్రకారం ఈ గణాంకాలు ఇలా ఉన్నాయి. కేంద్ర నికర పన్ను ఆదాయం, నెట్ ట్యాక్స్ రెవెన్యూ. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికిగాను నికర పన్ను ఆదాయాన్ని ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లుగా అంచనా వేసింది. రాష్ట్రాలకు పన్నుల పంపిణీ, ట్యాక్స్ డెవల్యూషన్. పదిహేనవ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు కేంద్రం వసూలు చేసిన పన్నులలో నలభై ఒక్క శాతం రాష్ట్రాలకు తిరిగి ఇవ్వబడుతుంది. ఈ ఏడాది రాష్ట్రాలకు పంపిణీ చేసే పన్నుల వాటా సుమారు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు. మొత్తం బదిలీలు, టోటల్ ట్రాన్స్ఫర్స్. పన్నుల వాటాతో పాటు గ్రాంట్లు మరియు ఇతర సహాయాలను కలుపుకుంటే కేంద్రం రాష్ట్రాలకు మొత్తం ఇరవై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు బదిలీ చేయనుంది. కీలక పన్ను రకాలు. రాష్ట్రాల నుండి కేంద్రానికి మద్దతుగా లభించే ప్రధాన పన్నులు: ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, వ్యక్తుల ఆదాయంపై విధించే పన్ను. కార్పొరేట్ పన్ను, కార్పొరేషన్ ట్యాక్స్, కంపెనీల లాభాలపై విధించే పన్ను. వస్తు సేవల పన్ను, జీఎస్టీ, వస్తువులు మరియు సేవల అమ్మకాలపై కేంద్రం వసూలు చేసేవాటా, సీజీఎస్టీ. కస్టమ్స్ మరియు excise duty, customs excise duty, దిగుమతులు మరియు కొన్ని ప్రత్యేక వస్తువుల ఉత్పత్తిపై విధించే పన్ను. పన్ను విధానంలో మార్పులు రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో సామాన్య ప్రజలకు మరియు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థకు ఊరటనిచ్చేలా కొన్ని మార్పులు చేశారు. పన్నెండు లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారికి కొత్త పన్ను విధానం, న్యూ ట్యాక్స్ రెజీమ్ కింద ఎటువంటి పన్ను విధించడం లేదు. రాష్ట్రాల మౌలిక సదుపాయాల కల్పన కోసం ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలను యాభై ఏళ్ల వడ్డీ లేని రుణాలుగా కేటాయించారు. గమనిక: పన్నుల పంపిణీ అనేది జనాభా, ఆదాయ దూరం, భౌగోళిక విస్తీర్ణం మరియు పన్ను నిర్వహణ సామర్థ్యం వంటి అంశాల ఆధారంగా ఆర్థిక సంఘం, ఫైనాన్స్ కమిషన్ నిర్ణయిస్తుంది. రాష్ట్రాల వారీగా నిధుల పంపిణీ కోట్ల రూపాయలలో.
కేంద్ర బడ్జెట్ అనెక్స్ నాలుగు ప్రకారం ప్రధాన రాష్ట్రాలకు తిరిగి ఇచ్చే పన్నుల వాటా వివరాలు. కేంద్రం తిరిగి ఇచ్చే వాటా క్రోర్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రెండు కోట్లు ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై కోట్లు ఇచ్చింది. బీహార్ రాష్ట్రానికి ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల యాభై ఐదు కోట్లు ఇచ్చింది. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ఒక లక్ష పది వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు ఇచ్చింది. మహారాష్ట్ర రాష్ట్రానికి తొంభై వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు ఇచ్చింది. తమిళనాడు రాష్ట్రానికి అరవై వేల ఏడు వందల మూడు కోట్లు ఇచ్చింది. కర్ణాటక రాష్ట్రానికి యాభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కోట్లు ఇచ్చింది. గుజరాత్ రాష్ట్రానికి అరవై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చింది. రాజస్థాన్ రాష్ట్రానికి ఎనభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు ఇచ్చింది. పన్ను సహకారం వర్సెస్ తిరిగ పొందే నిధులు విశ్లేషణ. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నివేదికల ప్రకారం రాష్ట్రాలు ఇచ్చే పన్ను వాటాకు, అవి తిరిగ పొందే నిధులకు మధ్య వ్యత్యాసం ఇలా ఉంది. మొదటి స్థానంలో మహారాష్ట్ర రాష్ట్రం దేశం మొత్తం పన్ను వసూళ్లలో దాదాపు ముప్పై ఆరు పాయింట్ ఒకటి శాతం వాటాను అందిస్తోంది. కానీ కేంద్రం నుండి తిరిగ పొందేది కేవలం ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం మాత్రమే. అంటే కేంద్రంకు అత్యధికంగా పన్నులు ఇచ్చే రాష్ట్రం ఇదే. రెండవ స్థానంలో కర్ణాటక రాష్ట్రం పన్నుల వసూళ్లలో తన వాటా కంటే సుమారు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం తక్కువ నిధులను కేంద్రం నుండి పొందుతోంది. మూడవ స్థానంలో తెలంగాణ రాష్ట్రం తన సహకారం కంటే ఒకటి పాయింట్ నాలుగు శాతం తక్కువ వాటాను కేంద్రం నుండి పొందుతోంది. నాలుగవ స్థానంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం దేశ పన్ను వసూళ్లలో నాలుగు పాయింట్ ఆరు శాతం మాత్రమే అందిస్తున్నా, జనాభా మరియు ఇతర కారణాల వల్ల కేంద్రం నుండి పదిహేను పాయింట్ ఎనిమిది శాతం అత్యధిక వాటాను కేంద్రం నుండి పొందుతోంది. ఐదవ స్థానంలో బీహార్ రాష్ట్రం తన పన్ను సహకారం కంటే ఎనిమిది శాతం అదనపు నిధులను కేంద్రం నుండి పొందుతోంది. నిధుల పంపిణీకి కారణాలు. కేంద్రం కేవలం ఒక రాష్ట్రం ఇచ్చే పన్నుల ఆధారంగా నిధులు ఇవ్వదు. జనాభా పదిహేను శాతం, భౌగోళిక విస్తీర్ణం పదిహేను శాతం, అడవుల విస్తీర్ణం పది శాతం, ఆదాయ దూరం నలభై ఐదు శాతం మరియు పన్ను నిర్వహణ పదిహేను శాతం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని ఈ పంపిణీ జరుగుతుంది.